హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. జ్ఞానం విజ్ఞానం గురించి మనము ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉన్నాము. ఇవాళ అనాహత చక్రం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనలో ఏడు చక్రాలు ఉంటాయి కదా. ఇప్పటి వరకు మనము మూడు చక్రాల గురించి తెలుసుకున్నాము. మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపుర చక్రం. ఇప్పుడు నాలుగవది, మనలో అనాహత చక్రం యాక్టివ్గా ఉంటే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, యాక్టివ్గా ఉండకుంటే ఎలాంటి లోపాలు ఉంటాయి తెలుసుకుందాం రండి.
ఖచ్చితంగా అనాహత చక్రం గురించి వివరంగా ఇక్కడ తెలుసుకోండి. అనాహత చక్రం అంటే ఏమిటి? అనాహత చక్రం అనాహత చక్ర దీనిని హృదయ చక్రం అని కూడా పిలుస్తారు. ఇది ఏడవ ప్రధాన చక్రాలలో నాల్గవది. ఇది వెన్నెముక మధ్యలో, ఛాతీ మధ్యలో, గుండె దగ్గర ఉంటుంది. ఇది ప్రేమ, కరుణ, ఆనందం, అంతర్గత శాంతి, సంబంధాలు, స్వీయ అంగీకారం, మానవ సంబంధాలను నియంత్రిస్తుంది. అనాహత చక్రం యొక్క లక్షణాలు: రంగు ఆకుపచ్చ, మూలకం గాలి, గ్రహం శుక్రుడు, మంత్రం యం ఏఎం, దేవత వాయువు, ఇంద్రియ అవయవం చర్మం. ప్రధాన లక్షణాలు: ప్రేమ, కరుణ, ఆనందం, శాంతి, సంబంధాలు, స్వీయ అంగీకారం, మానవ సంబంధాలు. శరీర భాగాలు: హృదయం, ఊపిరితిత్తులు, రక్త ప్రసరణ వ్యవస్థ, చర్మం, ఎగువ అవయవాలు. అనాహత చక్రం యొక్క ప్రయోజనాలు: ప్రేమ, కరుణ. ఇది ప్రేమ, కరుణ, దయ మరియు సానుభూతిని పెంపొందించడానికి సహాయపడుతుంది. ఆనందం, శాంతి. ఇది ఆనందం, శాంతి మరియు సంతృప్తిని అనుభవించడానికి సహాయపడుతుంది. సంబంధాలు. ఇది ఆరోగ్యకరమైన మరియు సంతృప్తికరమైన సంబంధాలను ఏర్పరచుకోవడానికి సహాయపడుతుంది. స్వీయ అంగీకారం. ఇది తమను తాము ప్రేమించడం మరియు అంగీకరించడం నేర్చుకోవడానికి సహాయపడుతుంది. మానవ సంబంధాలు. ఇది ఇతరులతో బలమైన సంబంధాలను ఏర్పరచుకోవడానికి సహాయపడుతుంది. శారీరక ఆరోగ్యం. ఇది గుండె, ఊపిరితిత్తులు, రక్త ప్రసరణ వ్యవస్థ మరియు చర్మం యొక్క ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. సమతుల్యత. ఇది జీవితంలో సమతుల్యత మరియు సామరస్యాన్ని సాధించడానికి సహాయపడుతుంది. అనాహత చక్రం యొక్క లోపాలు. అనాహత చక్రం సమతుల్యంగా లేకపోతే ఈ క్రింది సమస్యలు తలెత్తవచ్చు. భావోద్వేగ సమస్యలు, ఒంటరితనం, విచారం, కోపం, అసూయ, అసూయ మరియు స్వీయ విమర్శ వంటి భావాలు. సంబంధాల సమస్యలు, సంబంధాలలో సమస్యలు, ఇతరులతో సంబంధాలు పెట్టుకోవడంలో ఇబ్బంది మరియు ఒంటరితనం. శారీరక సమస్యలు, గుండె జబ్బులు, ఊపిరితిత్తుల సమస్యలు, రక్త ప్రసరణ సమస్యలు మరియు చర్మ సమస్యలు. స్వీయ అంగీకార సమస్యలు, తమను తాము ప్రేమించడంలో ఇబ్బంది, తమను తాము అంగీకరించడంలో ఇబ్బంది మరియు స్వీయ విమర్శ. మానవ సంబంధాల సమస్యలు, ఇతరులతో సంబంధాలు పెట్టుకోవడంలో ఇబ్బంది మరియు ఒంటరితనం. అనాహత చక్రాన్ని ఎలా సమతుల్యం చేయాలి? ధ్యానం. అనాహత చక్రం ధ్యానం చేయడం వల్ల శాంతి, ప్రశాంతత మరియు అంతర్గత ప్రేమను పెంపొందించవచ్చు. యోగా. యోగా అనాహత చక్రాన్ని ఉత్తేజపరచడానికి మరియు సమతుల్యం చేయడానికి సహాయపడుతుంది. ఆకుపచ్చ రంగు. ఆకుపచ్చ రంగును ధరించడం లేదా ఆకుపచ్చ రంగు వస్తువులను చూడటం వల్ల అనాహత చక్రం ఉత్తేజితమవుతుంది. మంత్రం జపించడం. యం మంత్రాన్ని జపించడం వల్ల అనాహత చక్రం సమతుల్యమవుతుంది. ప్రేమ మరియు కరుణను పెంపొందించడం. ఇతరులపై ప్రేమ, దయ మరియు కరుణను చూపించడం వల్ల అనాహత చక్రం సమతుల్యమవుతుంది. స్వీయ అంగీకారం. తమను తాము ప్రేమించడం మరియు అంగీకరించడం నేర్చుకోవడం వల్ల అనాహత చక్రం సమతుల్యమవుతుంది. అనాహత చక్రం సమతుల్యంగా ఉంటే ప్రేమ, కరుణ, ఆనందం మరియు శాంతిని అనుభవించవచ్చు. ఆరోగ్యకరమైన సంబంధాలను ఏర్పరచుకోవచ్చు మరియు తమను తాము ప్రేమించడం మరియు అంగీకరించడం నేర్చుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా అనాహత చక్రం గురించి ప్రయోజనాలు, లోపాలు, లక్షణాలు. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.